శ్రీ గురుభ్యో నమః. మనము మన దేవాలయములు, మనము నిత్యము కూడా దేవాలయములందు పూజలు అలంకరణలు చేస్తూ ఉంటాం. అదేవిధంగా మనిషి జీవితాంతం కూడా ఆశతోటే జీవిస్తూ ఉంటాడు. కానీ ఆ ఆశ అనేది అతిగా ఉండకూడదు. ఎందుకంటే అతిగా ఉన్నప్పుడు ఎన్నో సమస్యలకు పరిష్కారం దొరకదు. అదే మనకు సంతృప్తి అనేది ఉంటే భగవంతుడు ఒక రోజు కాకపోతే ఒక రోజైనా మనల్ని మంచి చెడ్డలు చూస్తూ ఉంటాడు. కనుక మనం ఆశ నిరాశల మధ్య కొట్టుకోకుండా ఆశ అనేది తక్కువగా ఉండి సంతృప్తికరంగా ఉండి దైవాన్ని ఎల్లప్పుడూ ఆరాధిస్తూ దైవమే లక్ష్యంగా మనం మనసుయందు ఏర్పడి నిత్యము కూడా దైవారాధన చేస్తూ ఉంటే మనం ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటాం. హరి ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.